నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఉత్తరప్రదేశ్ అమ్మాయికి దుబాయ్లో ఉరిశిక్ష పడింది సార్. ఆల్రెడీ గతంలో మీరు చెప్పారు కేరళ అమ్మాయికి ఒమన్లో ఉరిశిక్ష పడింది అని. అయితే ఇప్పుడు ఉత్తరప్రదేశ్ అమ్మాయికి దుబాయ్లో ఉరిశిక్ష పడడానికి గల కారణం ఏంటి? అసలు ఆ అమ్మాయి చేసిన తప్పు ఏంటి సార్? ఉరిశిక్ష పడేటంత పెద్ద నేరం ఆ అమ్మాయి ఏం చేసింది?
ఇదొక దురదృష్టకరమైన సంఘటన అని చెప్తాం కదా, అటువంటిది. ఈ అమ్మాయి ఒక బ్యాడ్ లక్ లేడీ అని చెప్పొచ్చు. ఆమెకి 34 ఇయర్స్, షహజాది ఆమె పేరు. ఆమెకు దుబాయ్లో ఉరిశిక్ష పడింది. సో అది ఎప్పుడు అమలవుతుందని ఇప్పటికి కూడా ఇంకా క్లారిటీ అయితే లేదు, కానీ ఉరిశిక్ష అయితే రెడీగా ఉంది. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, కేరళ అమ్మాయి నిమిషప్రియ అనే ఒక నర్సు, ఆమెకు 37 ఏళ్ళు. ఆమె యెమెన్ జైల్లో ఇప్పటికి కూడా ఉంది. ఆమెకి ఉరిశిక్ష అయితే రద్దు అయింది, కానీ జైలు నుంచి ఇంకా విడుదల కాలేదు. నిన్ననే ఇరాన్ మినిస్టర్, ఫారిన్ మినిస్టర్ కూడా ఈ విషయంలో నేను మాట్లాడతాను వాళ్ళతో అని మన ఫారిన్ మినిస్టర్ జయశంకర్కి హామీ ఇచ్చినట్టుగా వార్త వచ్చింది. ఇప్పుడు ఇంకొక ఉరిశిక్ష కేసు బయటకు వచ్చింది. ఈమెది నిజానికి చాలా బాధాకరమైన కేసు ఇది. ఫిబ్రవరి 16న ఆమె వాళ్ళ తల్లిదండ్రులకి కాల్ చేసింది. ఆమెది ఉత్తరప్రదేశ్ దగ్గర బందా అనే ఏరియాలో గోయేరా ముగ్లి అనే ఒక విలేజ్ అనమాట. సో వాళ్ళ నాన్న షబీర్ ఖాన్, ఆయన ఏజ్డ్ పర్సన్. ఆయనకి ఈ అమ్మాయి దుబాయ్ నుంచి జైలు నుంచి కాల్ చేసింది. ఇప్పుడు అక్కడ అల్ వతాబా అనే జైల్లో, అబుదాబిలో అల్ వతాబా అనే జైల్లో ఉంటుంది. ఆమె కాల్ చేసి, నేను ఇట్లా 24 గంటల్లో నన్ను ఉరితీస్తున్నారు, నన్ను ఇప్పుడు సాలిటరీ సెల్లో బంధించేశారు, నేను చనిపోతున్నాను, చివరి కోరిక కోరుకోమంటే నేను మీకు కాల్ చేస్తానని చెప్పాను, అందుకని నాకు ఇప్పుడు అవకాశం కల్పించారు, నేను మీకు కాల్ చేస్తున్నాను, నీ వాయిస్ విని చనిపోవాలని నేను అనుకున్నానని ఆమె ఫోన్ చేసింది. దాంతో అతను షబీర్ ఖాన్ టెన్షన్ పడిపోయాడు. ఆల్రెడీ అతను గత 1.5-2 ఇయర్స్ నుంచి కొట్లాడుతున్నాడు ఆమెను బయటికి తీసుకురావడానికి. సో అతను ఆగమేఘాల మీద మళ్ళీ అధికారులకు, రాజకీయ నాయకులు వాళ్ళందరికీ మొరపెట్టుకుంటే మన ఎంబసీ వాళ్ళు వాళ్ళ ఎంబసీని కాంటాక్ట్ చేశారు. దుబాయ్ ఎంబసీని కాంటాక్ట్ చేస్తే అక్కడ అబుదాబిలో ఎంబసీ మన వాళ్ళకి ఏం చెప్పారంటే, మేము 24 గంటలు అనేది అబద్ధం, ఉరైతే ఆమె కన్ఫామ్ అయితే అయ్యింది, బట్ ఎప్పుడు అనేది మేము ఇంకా డేట్ కన్ఫామ్ కాలేదని చెప్పారు. ఇప్పుడు మన ఎంబసీలు వాళ్ళతో మాట్లాడుతున్నాయి. ఈ ఊరిని ఏమన్నా రివ్యూ పిటిషన్ కూడా వేశారు కోర్టులో. ఇప్పుడు కోర్టు ఏమన్నా రివ్యూ చేసినప్పుడు ఆమెకి ఉరిశిక్ష తగ్గుతుందా లేదా చూడాలి. అసలు ఏమి ఎందుకు వెళ్ళింది, ఉరిశిక్ష ఎందుకు పడింది, ఆమె చేసిన నేరం ఏంటి, ఇవన్నీ మనం ఇప్పుడు చెప్పుకుందాం.
అవును sir.
ఆమె ఇందాక చెప్పినట్టుగా షహజాది బాందా అనే ఉత్తరప్రదేశ్లో ప్లేస్లో పుట్టింది. సో ఆమె లాక్డౌన్ పీరియడ్లో రోటీ బ్యాంక్ ఆఫ్ Banda అనే ఒక ఎన్జిఓలో పనిచేస్తూ ఉండేది.
Bank of Banda.
పనిచేస్తున్నప్పుడు యాక్చువల్గా ఆమెకి చిన్నప్పుడే వంటగదిలో వేడి నీళ్ళు ముఖం మీద పడి ముఖం అంతా గాయాలు కూడా అయిపోయినాయి. ఒక యాసిడ్ పోస్తే ఎలాగవుతుందో అలాగైంది ఫేసు. సో ఆమె ఈ సంస్థలో పనిచేస్తున్నప్పుడు ఫేస్బుక్లో ఉజైర్ అనే ఒక అతను పరిచయం అయ్యాడు. ఈ ఉజైర్ అనే అతనితో ఈమె ఫేస్బుక్లో చాట్ చేస్తుండేది. సో అలాగే వాళ్ళిద్దరి మధ్య ఫ్రెండ్షిప్ ఎవాల్వ్ అయింది. దాంతో ఉజైర్ ఏం చెప్పాడంటే, నాకు దుబాయ్లో తెలిసిన వాళ్ళు ఉన్నారు, నిన్ను దుబాయ్ పంపిస్తాను, దుబాయ్లో నీకు బ్రహ్మాండమైన హాస్పిటల్ తీసి నీ ముఖాన్ని అంతా కూడా మళ్ళీ అందంగా మారుస్తాను నేను, అట్లాగే నీ లైఫ్ కూడా బ్రహ్మాండంగా మారిపోతుంది, మంచి శాలరీ అవన్నీ వస్తుంది అని ఈ అమ్మాయిని చెప్పాడు. ఈ అమ్మాయి ఫస్ట్లో ఉత్సాహపడింది. తర్వాత ఇంట్లో వాళ్ళు మరి ఎవరో పరాయి వ్యక్తి కదా నమ్ముతావా అది ఇది అంటే అతనే ప్రెజర్ చేయడం మొదలుపెట్టారు, మంచి ఆపర్చునిటీ అది ఇది అని. దాంతో అమ్మాయి ఇంట్లో చెప్పి కొంత డబ్బులు తీసుకొని ఢిల్లీ వెళ్ళింది. ఇతను ఢిల్లీ రమ్మన్నాడు. అక్కడికి వెళ్తే అక్కడ ఇతను ఏం చేశాడంటే మోసం చేసి ఫయాజ్ అండ్ నాడియా అనే ఒక దంపతులకి ఈ అమ్మాయిని అమ్మేశాడు. ఆ దంపతులు ఆగ్రాలో ఉంటారు, ఇతను బంధువులు అవుతారు. సో వాళ్ళకి అమ్మేశారు. వాళ్ళు యాక్చువల్గా దుబాయ్కి వెళ్తున్నారు. సో ఈ అమ్మాయి అమ్మేస్తే ఈ అమ్మాయికి యాక్చువల్గా ఫస్ట్ ఇతను చెప్పిందేమో 3 month visa, tourist వీసాతో నిన్ను తీసుకెళ్తారు, తర్వాత నీకు అక్కడికి వెళ్ళినాక జాబ్ అవంతా చూస్తారు, ఆ 3 month నువ్వు వాళ్ళతోనే ఉండు, వాళ్ళు నీకు శాలరీ ఇస్తారని చెప్పాడు ఈ అమ్మాయికి. కానీ ఈ అమ్మాయి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఈ అమ్మాయికి ఒక వీసా ఇచ్చారు, అందులో 6 నెలలు వీసా అది. సో ఇది వర్కింగ్ వీసా అనమాట. ఇదేంటి ఎలా ఉంది అని ఈ అమ్మాయి డౌట్ వచ్చింది. అయినా లేదు దుబాయ్కి తీసుకెళ్తున్నారు కదా అని అనుకున్నది. తీసుకెళ్లారు వాళ్ళు. తీసుకెళ్ళినాక అమ్మాయిని వాళ్ళ ఇంట్లో బంధించేశారు. ఏం ఉద్యోగం ఉద్యోగం బయట పోవడానికి లేదు, వాళ్ళ ఇంట్లో పని చేయాలి, శాలరీలు ఇవ్వట్లేదు, సరిగా భోజనం పెట్టట్లేదు. ఆ అమ్మాయి పని ఏంటంటే ఇంట్లో పని చేయడం. దాని తర్వాత వాళ్ళ బాబు 4 నెలల బాబు ఉన్నాడు. ఈ 4 నెలల బాబునే అమ్మాయి చూసుకోవాలి, ఇది అమ్మాయి కార్యక్రమం. అలా ఉన్నప్పుడు ఏమైందంటే ఆ అమ్మాయి బ్యాడ్ లక్, ఆ బాబు చనిపోయాడు. 2022 చనిపోతే వాళ్ళు ఏం చేశారు, ఈమె చంపేసింది, ఈమెకి మా మీద కోపం ఉంది, శాలరీ ఇవ్వలేదు లేకపోతే ఇలా కానీ దాంతో ఆ అమ్మాయి ఊపిరాడకుండా చేసి బాబుని చంపేసింది అని పోలీస్ కేసు పెట్టారు. సో వాళ్ళకి అక్కడ డబ్బులు ఉంది, పరపతి ఉంది, పరిచయాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు మ్యానిపులేట్ చేసుకున్నారు. వీళ్ళు చెప్పినట్టుగానే పోలీసులు కూడా ఈ అమ్మాయి అలాగే చంపేసిందని చెప్పారు. దాని తర్వాత ఈ అమ్మాయి దగ్గర కన్ఫెషన్ రిపోర్ట్ కూడా బలవంతంగా నేనే చంపేస్తున్నానని కన్ఫెషన్ రిపోర్ట్ కూడా రాయించుకున్నారు. అంటే కోర్టులో చాలా వాటర్ టైట్ కేసు అంటాం కదా, అలా క్లియర్గా ఈ అమ్మాయి చంపినట్టుగా ప్రూవ్ అయ్యేదానికి అన్ని రకాలుగా ఉన్నాయి. దాంతో ఈ అమ్మాయికి అక్కడ ఉరిశిక్ష, అక్కడ చట్టాల ప్రకారం ఉరిశిక్ష వేసేసారు. సో వేసినాక ఈయనేమో పేద షబీర్ ఖాన్ వీళ్ళ ఫాదరు పేద వ్యక్తి.
అవును సార్.
యాక్చువల్గా ఈ లోపల ఏం జరిగిందంటే ఈ అమ్మాయి అక్కడికి వెళ్ళినాక వీళ్ళ ఫాదర్కి చెప్పింది, ఇలాగ నన్ను అమ్మేశాడు ఈ ఉజైర్ అనేవాడు, వీళ్ళు ఇక్కడికి తీసుకొచ్చి బంధించారు.
ఓహో! హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ షబీర్ ఖాను రాష్ట్రపతికి ముర్ముకి లెటర్ రాశాడు, తర్వాత మోడీకి రాశాడు, ఇక్కడ కలెక్టర్లకి వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చాడు. దీంతో ఏమైందంటే వాళ్ళు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టమంటే అక్కడ బాందాలో కేసు పెట్టాడు. బాందా కోర్టుకు కూడా వెళ్ళింది ఇది. కోర్టు కూడా పోలీసులను ఆదేశించింది ఉజైర్ మీద, తర్వాత ఈ ఫయాజ్ అండ్ నాడియా దంపతుల మీద హ్యూమన్ ట్రాఫికింగ్ నేరం కింద కేసు పెట్టమని. వాళ్ళు కేసు పెట్టారు కానీ దాన్ని ఫర్దర్ ముందుకు తీసుకెళ్ళలేదు. సో ఆ కేసు కూడా ఆల్రెడీ ఉంది. సో ఇప్పుడు ఈమెకి మరణశిక్ష అయితే వేసేశారు. కాకపోతే అది ఎప్పుడు అమలు అవుతుంది అనేది తెలియని పరిస్థితి ఉందన్నమాట. సో దీన్ని మన గవర్నమెంట్ అయితే పర్సూ అయితే చేస్తూ ఉంది. మన ఇక్కడ ఎంబసీ అధికారులు అక్కడ ఎంబసీ అధికారులతో మాట్లాడుతున్నారు. వాళ్ళైతే మేము ఇప్పటివరకు అయితే డేట్ అయితే అనౌన్స్ చేయలేదని చెప్తున్నారు. ఈ లోపల రివ్యూ వేశారు కాబట్టి కోర్టు మళ్ళీ రివ్యూ పిటిషన్ ఏం తీసుకుంటుంది అనేది చూడాలి. యాక్చువల్గా ఈ అమ్మాయి 2 May 2023లోనే ఉరిశిక్ష పడి ఉండాలి. ఆ రోజుకి ఫిక్స్ చేశారు ఫస్ట్. అయితే ఈ అమ్మాయి లక్ ఏంటంటే అక్కడ వరదలు రావడం, తర్వాత రాయల్ ఫ్యామిలీలో ఏదో ఒక ట్రాజెడీ జరగడం, దీనివల్ల అది పోస్ట్పోన్ చేస్తా అయ్యింది.
పోస్ట్ పోన్.
సో ఇప్పుడైతే డేట్ అయితే లేదు, కానీ మరణశిక్ష అయితే అలాగే ఉంది. ఆ అమ్మాయి అక్కడ సాలిటరీ సెల్లోనే పెట్టున్నారు. అక్కడ ఏంటంటే మరణశిక్ష వేసిన వాళ్ళకి సాలిటరీ సెల్లో పెట్టేస్తారు. అది నరకంగా ఉంటుంది. లైట్ ఉండదు, 24 అవర్స్ ఒంటరిగా ఉండాలి, బయటికి తీసుకురారు, ఫుడ్ కూడా లోపలికి ఇస్తారు. అది నరకంగా ఉంటుంది. కాకపోతే బతుకుందని ఆనందించాలి తప్ప అదర్వైజ్ అది జైలు నరకమే. సో అటువంటి దీంట్లో ఈమె నిజానికి ఈమె బాధితురాలు, విక్టిమ్ ఈమె.
అవును సార్.
ఎందుకంటే హ్యూమన్ ట్రాఫికింగ్ బలైన విక్టిమ్ నేరస్తురాలుగా మారిపోవాల్సిన పరిస్థితి అక్కడ చట్టాల ప్రకారం వచ్చింది. దాంతో అక్కడ ఎందుకంటే డబ్బున్న వాళ్ళు, ఈ ఫయాజు నాడియా డబ్బున్న ఫ్యామిలీ కాబట్టి వాళ్ళు అక్కడ సిస్టమ్ని మేనేజ్ చేయగలిగారు. ఈమెకి శిక్ష అక్కడ పడిపోయింది. దీన్ని ఇప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ ఏ స్థాయిలో చూసి ఈమెను రక్షిస్తుందా? ఎందుకంటే మనకి అక్కడ నిమిష ప్రియనైతే రక్షించగలిగారు, బయట జైలు నుంచి అయితే ఇంకా తీసుకురాలేకపోయారు. ఎందుకంటే అంత ఈజీ కాదు ఒక దేశంలో శిక్ష పడి ఇదైపోయిన వాళ్ళని మళ్ళీ మన దేశంలోకి తీసుకురావడం అనేది వెరీ వెరీ డిఫికల్ట్ టాస్క్ అనమాట.